శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి, ఎలా ఉన్నారు? ఈరోజు తులారాశి వారికి ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది? ప్రతి మాసంలో చెప్తున్నాను, ఇంతో కొంత నా జ్యోతిషం ద్వారా వారికి మానసిక ధైర్యము, దైవానుగ్రహం లభించాలన్న ఉద్దేశం. ఈ తులారాశి వారికి నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, మంచి పనులు చేయాలా వద్దా అనే అంశం గురించి చెప్తాను. ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శుక్రుడు రాక్షసుల యొక్క గురువు. అలాగని రాక్షస భావాలు ఉంటాయని కాదు ఉద్దేశం. చాలా తెలివి కలవాడు, పండితుడు, విలాసాలు, విందులు, చాకచక్యంగా మాట్లాడడం, దాంతోపాటు రచన, నృత్యము, సంగీతం ఇవన్నీ కూడా ఈ తులారాశి వారికి బాగా ఉంటాయి. బిజినెస్ కూడా బాగా చేస్తారు, ఎందుకంటే వారు చక్కగా మాట్లాడతారు కాబట్టి బిజినెస్ కూడా బాగా పనిచేస్తుంది. ఇక గ్రహ సంచారం వల్ల మనకు ఏ విధంగా లాభం ఉందో ఒకసారి తెలుసుకుందాం. రవి దశమ స్థానంలో ఉన్నాడు. ఎవరి రాశి నుండి అయినా కానీ పదవ ఇంట్లో రవి ఉన్నప్పుడు వృత్తిలో బ్రహ్మాండమైన లాభాలు, మానసిక ధైర్యము, ఆర్థికంగా వెసులుబాటు, అనుకున్న తడుగా డబ్బులు రావడం బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈ రవి భగవాన్ వల్ల తులారాశికి ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మీరు అనుకున్నట్టుగా ఏదైనా నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ప్రారంభించండి, ఖచ్చితంగా వందకు వంద శాతం సక్సెస్ అవుతారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారు ఏదైనా పదవి మారాలనుకున్నా లేదా ఏదైనా ఒక దాన్ని చేయాలనుకుంటే చేయండి, పోటీ ఉంటే నిలబడండి, మీకు ఖచ్చితంగా లాభం చేకూరుతుంది. ఇకపోతే కుజుడు పన్నెండింట్లో ఉన్నాడు, అంత పెద్ద లాభసాటిగా లేడు, నష్టంగా కూడా లేడు. బుధుడు కూడా పదవ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానంలో బుధుడు వ్యాపారాన్ని పూర్తి స్థాయిలో చేస్తాడు. రియల్ ఎస్టేట్ రంగంలో ఎవరైతే ఉంటారో వారికి అత్యధికంగా లాభాలు ఉంటాయి. విద్యార్థులకు కూడా మంచి లాభంగా ఉంటుంది. నూతనంగా ఎవరైనా ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు వారు ఏ కోర్సు తీసుకోవాలి, ఎలా తీసుకుంటే బాగుంటుంది, నేను ఏ కాలేజీలో దేనైతే బాగుంటుంది అనే సంశయంలో ఉంటారు. మీ మనసుకు నచ్చింది చేయండి, అది ఖచ్చితంగా అది మంచి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే ఇటు గురుబలం తోడవుతుంది, ఇటు రవి తోడవుతున్నాడు, ఇటు బుధుడు తోడవుతున్నాడు. దానివల్ల మీకు లాభమే జరుగుతుంది. కానీ మీ మనసు ఏది చెప్తుందో దాన్నే చేయండి, కానీ ఇతరులు చెప్పిన మాటలు మాత్రం వినకండి, దానివల్ల నష్టపోతారు. ఇకపోతే గురువు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. అంటే తులారాశి వారికి గురుబలం ఉంది. గురుబలం ఉంటే వివాహము, గృహము, దాంతోపాటు వ్యాపార అభివృద్ధి, కుటుంబంలో ఆనందము అన్నీ జరుగుతాయి.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఎన్నో సంబంధాలు చూస్తూ అయ్యో ఇంకా కావట్లేదు కావట్లేదు అని బాధపడుతున్న అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ ఇది మంచి తరుణం, మంచి మాసం కూడా. కాబట్టి మీరు చింతించవలసిన అవసరం లేదు. మీకు గురుబలం వల్ల వివాహ యోగ్యత కలిగింది, ఖచ్చితంగా వివాహాలు జరుగుతాయి. ప్రయత్నాలు మాత్రం ముమ్మరంగా చేయండి. ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహకారం చేయడు. కాబట్టి గురుబలం తోడైంది, దాంతోపాటు రవి ఆత్మవిశ్వాసాన్ని తోడు చేశాడు, దాంతోపాటు బుద్ధి జ్ఞాని అయిన బుధుడు కూడా సహకరిస్తున్నాడు. కాబట్టి మీకు అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఇకపోతే శుక్రుడు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు. భాగ్యాధిపతి అయి శుక్రుడు ఉన్నప్పుడు మంచి భోగలాలసాలు, బంగారు వస్త్రాలు, బంగారం కొనుక్కోవడం, నూతనంగా వస్త్రాలు కొనుక్కోవడం, అలంకరించుకోవడం మంచిగా చక్కగా జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఆరవ ఇంట శని, ఆరవ ఇంట శని ఉంటే అద్భుతం అండి. మూడు ఆరు పదకొండు స్థానాలలో శని ఉంటే ఎవరి రాశి నుండి అయినా కానీ మీరు ఒకసారి చూసుకోండి ఎరిస్కోప్లో మీ జాతక చక్రం ఉంటే మీ రాశి నుండి ఆరవ ఇంట్లో కనుక ఉండేది ఉంటే అద్భుతంగా ఫలితాలు వస్తాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాలలో విజయం లభిస్తుంది. అలాగే పోలీస్ శాఖలో కానీ రాజకీయంలో కానీ ఉన్నవారికి మంచి అవకాశం, సువర్ణ అవకాశం అని చెప్పవచ్చును. తులారాశి వారికి అద్భుతం. ఇకపోతే కేతువు ఏకాదశి స్థానంలో ఉన్నాడు. ఏకాదశి స్థానంలో కేతు ఉన్నప్పుడు మానసిక ఉల్లాసము, భక్తిభావము, ఇంకా లాయరుగా కానీ న్యాయవాదిగా కానీ లేక జడ్జిగా ఉన్నవారు ఎవరైనా కానీ వీరు చేసే పనులు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాయి సక్సెస్ అవుతాయి. కోర్టులలో ఉండే వాద్యాలు కానీ, భూ తగాదాలు కానీ, దాంతోపాటు మీకు కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగే విషయాలు కానీ, లేదా ఇక చో ఇక్కడ నుండి ఇంకో చోటుకు మనం ట్రాన్స్ఫర్ కావాలనుకున్నా కానీ, లేదా విదేశాలకు వెళ్ళాలనుకునేవారు కానీ ఈ తులారాశి వారికి చాలా అనుకూలం. దానికి ముఖ్యమైన కారణం ఏమిటి? రవి దశమ స్థానంలో ఉన్నాడు, బుధుడు దశమ స్థానంలో ఉన్నాడు, గురువు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు, శుక్రుడు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు, రవి ఆరో స్థానంలో ఉన్నాడు, కేతువు పదకొండో స్థానంలో ఉన్నాడు, ఒక రాహు ఐదో స్థానంలో ఉన్నాడు. మనకంత నష్టపోయేది ఏం లేదు. మనకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గ్రహాలు సహకరిస్తున్నాయి. తొమ్మిది గ్రహాలలో ఐదు గ్రహాలు సహకరించినట్టు మొత్తానికి ఈ తులారాశి వారు ఎవరైతే ఉంటారో ఒక మహర్దశ పట్టిందని చెప్పవచ్చు, ఒక యోగం కలిగిందని చెప్పవచ్చు. నేను నా జ్ఞానాన్ని బట్టి నాకున్న పంచాంగ జ్ఞానం కానీ జ్యోతిష జ్ఞాని జ్ఞానం కానీ తరిచి లెక్క చేసిన తర్వాతనే ఏదైనా చెప్తాను. లెక్కల ఆధారితంగానే మాట్లాడతాను కానీ ఏదో గొప్పల గురించి మాట్లాడేవాడిని కాదు. నేను చెప్తున్నాను, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, తులారాశి వారు ఎవరైతే ఉంటారో ఈ మాసములో అత్యధికంగా సంపాదించగలరు, అన్ని రంగాలలో విజయం సాధించగలరు. ఇకపోతే ఈ మాసంలో చిత్తా రెండు పాదాల వారు, స్వాతి నాలుగు పాదాల వారు, విశాఖ మూడు పాదాల వారు ఉన్నారు కదా. ఈ చిత్తా రెండు పాదాల వారికి ఎవరైతే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వారు ఉంటారో వారికి గురు మహర్దశ ప్రారంభమవుతుంది. దాదాపు నలభై ఒక్క సంవత్సరాలు వారికి అద్భుతంగా ఉంటుంది. చిత్తా రెండు వారికి పట్టిందే బంగారం అయిపోతుంది. ఇకపోతే స్వాతి నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి ముప్పై నాలుగు సంవత్సరాలు పడిన వారికి శని మహర్దశ ప్రారంభమైంది. ఆ శని మహర్దశ మంచి యోగకారమైన దశనా కాదా అనేది జాతకాన్ని చూస్తేనే కానీ తెలుస్తుంది. ప్రతి ఒక్క దశ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా యోగిస్తుంది. కొంతమంది శని యోగకారకుడుగా ఉంటాడు, కొంతమంది శని యోగకారకుడుగా ఉండడు. కాబట్టి దశను నిర్ణయించేది మాత్రం జాతక చక్రాలు మాత్రమే కానీ గోచారం మాత్రం కాదు. ఇకపోతే విశాఖ మూడు పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారికి పంతొమ్మిది దాటిన వారు ఎవరైనా ఉంటే ముప్పై ఐదు సంవత్సరాలు పైబడ్డ వారికి, పంతొమ్మిది తర్వాత ఇరవై సంవత్సరాలు దాటిన వారికి శని మహర్దశ వస్తుంది. ఇది టోటల్గా వారి దశ అంతర్దశ విషయాలు కావాలనుకుంటే జ్యోతిష్యం ద్వారానే తెలుస్తుంది కానీ సూచాయిగా చెప్తున్నాను. ఇకపోతే మనము ఈ గోచారం మీద ఆధారపడే కంటే ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసుకొని, ప్రతిసారి చెప్తున్నాను, జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలో, ఏ విధంగా అయితే మనం బాగుపడతాం అన్న విషయం తెలుస్తుంది. జాతకంలో పన్నెండు భావాలు ఉంటాయి. పన్నెండు భావాలంటే మనకు పన్నెండు పనులు అవి అవి వరుసగా తనుభావము అట్లా ఈ విధంగా ఉంటుంది. తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయాలు. కాబట్టి వాటి యొక్క గ్రహాలు ఈ భావాలలో ఎప్పుడెప్పుడు పనిచేస్తున్నాయి, ఎప్పుడెప్పుడు స్టిమ్యులేట్ అవుతాయి అన్న విషయాన్ని తెలుసుకుంటే మనము హాయిగా దాన్ని ఓవర్ ఓవర్కమ్ చేయకుండా దాన్ని లాభంగా చేకూర్చుకోవచ్చును. ఇకపోతే ఏదైనా దోషాల వల్ల జీవితాలు అస్తవ్యస్తంగా జరుగుతూ ఉంటాయి. వాటిని సరిచేసుకునే అవకాశం జ్యోతిషం చెప్పింది. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉండేది ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.